హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈ రోజైతే మీకు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే సిల్వర్లో వడ్డానం చూపిస్తున్నానండి. జ్యువెలరీ చూపిస్తున్నాను అనమాట. ఏంటంటే సిల్వర్లో గోల్డ్ కోటింగ్ వస్తాయన్నమాట అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. రియల్ మనకి గోల్డ్ ఫినిషింగ్ ఎలా ఉంటుందో అలానే ఉంటదండి. సిల్వర్ అయితే కానీ చూడడానికి అయితే మాత్రం గోల్డ్ లానే ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయండి. మీకు ఒక్కొక్కటి కూడా నేను వెయిట్తో సహా అన్ని నేను చెప్తానండి, మోడల్ చూపిస్తాను చూడండి. ఇది చూసారండి, ఫుల్గా మొత్తం అంతా కూడా ఇది సీజెడ్స్ వస్తాయన్నమాట. స్టోన్ వస్తుంది, చాలా బాగుంటదండి. మొత్తం వైట్ స్టోన్ వస్తుంది, అంతా లత వచ్చి లత అంతటికి కూడా మనకి వైట్ స్టోన్ వస్తుంది అన్నమాట. సీజెడ్స్ వస్తాయండి. మధ్యలో ఇలాగా కెంపుని గ్రీన్ కూడా ఇస్తాడు. చాలా బాగుంటుందండి మోడల్ అయితే. కింద హ్యాంగింగ్స్ వచ్చి మనకి ఇలాగా పెరల్స్ వస్తాయన్నమాట అండి, ముత్యాలు. చూసారండి మోడల్ అయితే ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి మోడల్ అయితేని. పెట్టుకుంటే చాలా లుక్ ఉంటది అనమాట. శారీలకి, ఏ శారీకైనా కూడాని, పట్టు శారీలకి అయితే చాలా బాగుంటది. మనకి వెనకాల ఇవి ఏంటంటే చైన్ వచ్చిందన్నమాట అండి. అడ్జస్ట్మెంట్ చైన్ వచ్చింది. ఈ చైన్ అన్నప్పటికీ మనకి ఇలాగా క్యారీ చేయడానికి వీలుగా ఉంటది అన్నమాట అండి. అడ్జస్ట్మెంట్ కూడా ఉంటది. బాగా చిన్నపిల్లలకి పెట్టచ్చు, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. అడ్జస్ట్మెంట్ అయితే ఎక్కువ ఇస్తాడు అన్నమాట అండి. ఇలాగా చైన్ వచ్చి చైన్ కి అడ్జస్ట్మెంట్ వస్తాయన్నమాట. చాలా బాగుంటదండి మోడల్ అయితే మాత్రం చూడడానికి చాలా చక్కగా ఉంటది, పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటది. ఇదిగో చూసారండి, ఇలా లాక్ ఇచ్చేదానికి కూడా స్టోన్ ఇచ్చాడనమాట. చాలా బాగుంటది. చక్కగా వైట్ స్టోన్ తో ఇలా లాక్ కూడా ఉంటది వెనకాల నీట్ గా కనిపించడానికి కోసం. చూసారండి మోడల్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకైతేని. అంతా కూడా మనకి డైమండ్ కి కటింగ్ కి ఎలా వస్తది సేమ్ అలానే వస్తది అన్నమాట అండి. వైట్ the అంతా కూడా సీజెడ్స్ కి డైమండ్ కటింగ్ లా వస్తది అన్నమాట చూడడానికి అయితే మోడల్. ఇది చూసారండి, ఇది చైన్ అన్నమాట. ఇలా 2 in 1 కింద కూడా యూస్ చేసుకోవచ్చు దీన్ని. ఇది చైన్ మోడల్ వస్తది. ఇలా పిల్లలు పెట్టడానికి బాగుంటది. ఇలా మనకి హారం కింద కూడా 2 in 1 కింద కూడా చేసుకోవచ్చు. అంటే కొంచెం మినీ హారం లాగా ఉంటది అన్నమాట అండి, బాగుంటది. ఇది కూడా చైన్ వస్తది, చాలా బాగుంటది. ఇలా రెండు పికాక్లు వచ్చి మనకి ఇలా చిన్న చిన్ని పికాక్స్ కనిపిస్తాయి అన్నమాట సైడ్ ని. చాలా బాగుంటది. అంతా కూడా వైట్ స్టోన్ వస్తది. చూసారండి ఎంత బాగుందో, ఈజీగా పెట్టేసుకోవచ్చు. సన్నగా ఉంటదండి, మరి హెవీ కాకుండా సన్నగా చిన్న సింపుల్ శారీస్ కి అలాంటి వాటికి సెట్ అవుతుంది అనమాట. చిన్న చిన్న లంగా జాకెట్లు పిల్లలకి వేసినప్పుడు వాళ్ళకు కూడా పెట్టడానికి అయితే బాగుంటది. చూసారండి ఎంత బాగున్నదో. అలాగే మనకి నేను ఫస్ట్ చూపించాను కదండి, వెయిట్ చెప్పడం మర్చిపోయాను మీకు. అది వచ్చి మనకి 230 గ్రామ్స్ అలా ఉంటుందండి. అంటే 23 తులాలు అలా ఉంటుంది అనమాట. ఇది వచ్చి తక్కువ వెయిటేలేండి. ఇది 100 గ్రామ్ 120 గ్రామ్స్ ఎంతో ఉంటుంది ఇది. చూసారండి ఎంత బాగుందో, చక్కగా ఉంది. లైట్ వెయిట్ లో ఉంటుంది అనమాట. చక్కగా క్యారీ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ కాబట్టి బాగుంటది. మంచి పెద్దగా హెవీ కూడా ఏం కాదు. ఇది చూసారండి, మొత్తం అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు చూపించే అన్ని కూడా సిల్వర్ అండి. సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ వస్తాయన్నమాట. ఇదేంటంటే ప్లెయిన్ మనకి రియల్ గోల్డ్ లో వస్తది కదండి, ఆ బెల్ట్ లా వస్తది కదా, ఆ బెల్ట్ మీద మనకి లక్ష్మీదేవులు ఎలా అయితే ఉంటాయో ఇది కూడా సేమ్ అంతేనండి. కానీ సిల్వర్ అంతే, సిల్వర్ మీద కోటెడ్ వచ్చి ఇలాగా అమ్మవార్లు ఇలాగా డైలు వస్తాయన్నమాట. చాలా బాగుంటదండి. లక్ష్మీదేవులు ఇలా గజలక్ష్మి వస్తుంది సెంటర్ లో అయితే. ఇలా మనకి హ్యాంగింగ్స్ అయితే దీనికి చైన్స్ ఇచ్చాడనమాట. నేను ఫస్ట్ చూపించిన దానికైతే పెరల్స్ వచ్చాయి, దీనికి చైన్స్ వచ్చాయి. 234 గ్రామ్స్ మాట అండి ఇది. 23 తులాలన్నర వస్తుంది మొత్తం అంతా వెయిట్ వచ్చి. వెనకాల కూడా మనకి బెల్ట్ ఇచ్చాడనమాట. బెల్ట్ అయితే ఇలాగ ఇది కొంచెం పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చండి. కొంచెం పెద్దవాళ్ళు కూడా చక్కగా ఈజీగా పెట్టుకోవచ్చు, బాగుంటది. ఎందుకంటే మొత్తం అంతా కూడా చైన్ కాకుండా బెల్ట్ ఇచ్చాడు కదండి, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు దానికి కూడా. దానికోసమని పెద్దవాళ్ళకి బాగుంటుంది అని చెప్పేసి నేను అంటున్నాను. చాలా బాగుంటదండి. ఇలా పట్టు శారీస్ మీదకి అలాంటి వాటి మీదకి అయితే చాలా చక్కగా ఉంటది, నీట్గా కనిపిస్తుంది అన్నమాట అండి. ఇది చూసారండి, ఇది ఓన్లీ సిల్వర్ అన్నమాట. అంటే గోల్డ్ కోటింగ్ కాదు, గోల్డ్ కోటింగ్ కాకుండా ఉత్తి ప్లెయిన్ సిల్వర్ అన్నమాట అండి. ఇది ఏంటంటే మనకి గుళ్ళో అమ్మవార్లకి వాటికి ఇవ్వడానికి కూడా మొక్కుంటారు కదండి, వాటికి ఇవ్వడానికి కూడా ఇలా సిల్వర్ లో తీసుకెళ్తారు, గోల్డ్ లోనే తీసుకెళ్తారు. సిల్వర్ ఎక్కువ మనకి అలాగా గుళ్ళో ఇవ్వడానికి అయితే తీసుకెళ్తారండి, అమ్మవారికి ఇవ్వడానికి అయితే తీసుకెళ్తారు. ఇది కూడా చాలా బాగుంటదండి. మొత్తం మనకి గోల్డ్ కి అయితే ఎలాగా రేకు మీద వస్తుందో అలా వస్తుందన్నమాట. ఇది వచ్చి మనకి 220 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి. 22 తులాలు మాట అండి. చాలా బాగుంది కదండి. బెల్ట్ అంతా కూడా చాలా బెల్ట్ అయితే వచ్చిందండి. చాలా అంటే కొంచెం పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నా కూడా సెట్ అయిపోద్ది అన్నమాట. చాలా బాగుంటది. ఇలా కంప్యూటర్ తో లక్ష్మీదేవి గజలక్ష్మి మాట అండి. ఇలా ఏనుగులు ఉన్నాయి చూసారండి. పక్కన కూడా ఏనుగులు ఇచ్చాడు, చిన్న లతలా ఇచ్చాడు అనమాట కంప్యూటర్ తో. ఇది అసలు ఏమి మనకి అంటే డిజైన్ తగలడం అలాంటిది ఏమి ఉండదు. కంప్యూటర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది అనమాట. చాలా బాగుంటదండి అది కూడా మోడల్ అయితే. ఇది చూసారండి, ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా చక్కగా ఉన్నది. చిన్న లక్ష్మీదేవితో చిన్న అమ్మవారండి చూసారా, చిన్న లక్ష్మీదేవి తర్వాత ఏనుగులు మాట. ఈ ఏనుగులు కూడా మొత్తం ఫుల్ గా సీజెడ్స్ తో వస్తాయండి, ప్లెయిన్ కూడా కాదు. అమ్మవారి ప్లెయిన్ ఇచ్చి తర్వాత మనకి ఏనుగులేమో సీజెడ్స్ ఇచ్చాడనమాట అండి. మొత్తం అంతా ఫుల్ గా సీజెడ్సే. చూసారండి ఎంత బాగుందో, చక్కగా కనిపిస్తుంది చూసారా. చిన్న బ్లాక్ స్టోన్ కూడా ఇచ్చాడు కళ్ళు నీట్ గా కనిపించడం కోసం. సేమ్ మనకి గోల్డ్ కి ఎలా అయితే ఫినిషింగ్ ఉంటుందో సేమ్ అలానే ఉంటదండి దీనికి కూడాని. ఎందుకంటే గోల్డ్ వర్కర్సే దీనికి కూడా చేస్తారన్నమాట. ఇది 230 గ్రామ్స్ అండి. ఇది మాత్రం 922 వస్తుంది అనమాట, అంటే ప్యూర్ వస్తుంది అనమాట అండి. ఇది ఏంటంటే మనకి ఈ వర్క్ కూడా గోల్డ్ వాళ్ళే చేస్తారన్నమాట అండి. గోల్డ్ చేసిన వాళ్ళే సిల్వర్ కూడా చేస్తారు. దానికోసం మొత్తం ఫినిషింగ్ అంతా కూడా మనకి గోల్డ్ ఫినిషింగ్ లానే కనిపిస్తది చూడడానికి అయితేని. చూసారా మధ్యలో చిన్నగా రెడ్ ని గ్రీన్ ఇచ్చాడు కదండి, దాని వల్ల చాలా లుక్ అయితే వచ్చింది దీనికి మొత్తం అంతటికి కూడాని. కిందేమో పెరల్స్ ఇచ్చాడు. దీనికైతే పెరలే కూడా అందంగా ఉంటదండి. మామూలు చైన్స్ అయితే అందంగా ఉండవు, పెరల్స్ అయితేనే కొంచెం అందంగా ఉంటది అనమాట. చూడడానికి అయితే నీట్ గా చక్కగా కనిపిస్తది. చాలా బాగున్నాయి కదండి. మీకు ఏ మోడల్ నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అంటే మీకు సిల్వర్ నచ్చిందా లేదంటే ఇలాగా ఏది నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. మీకు ఏదైనా ఐటెం కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. మీకు ఏది ఎలా పెట్టుకోవాలో, ఐటమ్ ఆర్డర్ ఎలా పెట్టాలో ఏంటన్నది నేను చెప్తానండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందా అండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.